పిలిపించడం మంచిది. తెలంగాణ గవర్నమెంట్ ఆ నిర్ణయం తీసుకోవడం, అంటే పశ్చిమ పశ్చిమ బెంగాల్ కూడా నిర్ణయం తీసుకుంది, నితీష్ కుమార్ కూడా దానికి తీసుకున్నాడు. అది బీజేపీ దానికి వ్యతిరేకం. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ దీన్ని చేస్తే ప్రాబ్లం చెప్పని ఇంకొక లింక్ పెట్టారు. ఏమంటారు ఇది, నేషనల్ సిటిజన్ ఎన్సిసి అని పెట్టారు. దానికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దాని జోలికి వెళ్తే దానికి ఉన్నటువంటి మీకు పుట్టు పూర్వోత్తరాలు మొదలుకొని నీ ఏమంటారు దాన్ని పౌరసత్వాన్ని నిరూపించుకోవాలి. అది చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఇప్పటికి అది ఫెయిల్ అయిపోయింది. అస్సాంలో పెట్టారు, ఫెయిల్ అయిపోయింది, ఆపేశారు. సాధ్యం కానిది పెట్టాలని ప్రయత్నిస్తున్నారు, సాధ్యమైంది పెట్టడం లేదు వాళ్ళకు అనుకూలమైన పద్ధతుల్లో. అందువల్ల ఇప్పుడు దాకా ఈ పదేళ్లలో మేము పెండింగ్లో ఉన్న మహిళా బిల్లుని ప్రారంభించి పాస్ చేసామని చెప్పలేకపోయారు, జనగణనాన్ని ప్రారంభించలేకపోయారు, పబ్లిక్ సెక్టార్స్ని తేలేకపోయారు, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని తేలేకపోయారు, ఉన్న పబ్లిక్ సెక్టర్ మొత్తం అమ్మేస్తున్నారు, నేను లాభాలు వచ్చేట్టు ఎలా ఇస్తే మొత్తం అమ్మేస్తున్నారు. అందువల్ల పోనీ అప్పులు పెరిగి సంబంధం అంటే ప్రపంచంలో ఎక్కువ అప్పులు చేస్తున్న దేశంగా మన భారతదేశం నిరూపించబడింది. ఒకవైపునేమో అదాని లాంటి వాడు ప్రపంచంలోనే ధనాఢ్యుడు అని చెప్తున్నారు, ఇంకొక వైపు భారతదేశం అప్పులు మునిగిపోయిందని చెప్పేసి అని వస్తూ ఉన్నాయి. కాబట్టి అచీవ్మెంట్ ఏంది? ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చేసాం చెప్పుకోవడానికి మా చేతులు ఏం లేవు. లేదు కాబట్టి దేవుడు పెట్టుకున్నారు వాళ్ళు, రాముడిని అడ్డం పెట్టుకొని మనం గెలుచుకోవాలి. ఎక్కడైనా చూడండి, ఈ మోడీ గారి చేష్టంతా కూడా ఆయన పార్లమెంట్కి గెలవగానే గెలవగానే పోయి పార్లమెంటు పడికట్ట మీద ముద్దు పెట్టుకున్నాడు కింద పడుకొని, అంటే పార్లమెంటు చాలా పవిత్రం చెప్పాను. ప్రారంభం ఆ పార్లమెంటరీ వ్యవస్థ మొత్తం ధ్వంసం చేస్తానే వస్తున్నాడు, కాన్స్టిట్యూషన్ మొత్తం ధ్వంసం చేస్తూనే వస్తున్నాడు. అంటే ఎక్కడైతే ముద్దు పెట్టుకున్నాడో పార్లమెంట్ భవనాన్ని అది దాన్ని ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు దీనికి వచ్చాడు కాన్స్టిట్యూషన్కి, దాన్ని ధ్వంసం చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఎన్నికలకు వచ్చేకాడికి ఏం చెప్పాలో తెలియకుండా రాముడిని అడ్డం పెట్టుకొని పెట్టుకొస్తున్నాడు. రాముడు అందరి దైవమే, ప్రతి ఊళ్ళో దేవ దేవాలయాలు ఉన్నాయి, ఏ ఊళ్ళు లేని దేవాలయం లేదు ఎక్కడ, ఉత్సవాలు అందరూ పోతున్నారు కదా. అది ఒక ఈవెంట్గా అది ఒక ఈవెంట్గా చేసి దీన్ని అందరి మనసుల్లో మత విద్వేషాన్ని రెచ్చగొట్టి తద్వారా ఎన్నికలు పోవాలని ప్రయత్నం తప్ప అంతకన్నా మించి నాకేం కనపడలేదు. ఇంత దీనస్థితి ఎందుకు ఉండాలా? ఆయన ఎన్ని వేషాలు వేశాడు, ఫ్యాషన్ పీరియడ్లో ఫ్యాషన్ అంద అందాల పోటీలో పాల్గొనేవాడు డ్రెస్సులు వేసాడు, అందరి డ్రెస్సులు వేస్తున్నారు, అది వదిలిపెట్టండి.
ఆయన పోయి సాష్టాంగ దండం పెట్టాడు రాము రామునికి రామాలయంలో సాష్టాంగ దండ ప్రమాణం. ప్రైమ్ మినిస్టర్ ఆయన ప్రైమ్ మినిస్టర్ కాకుండా పోతే ఆయన ఏడ చేసినా నాకు అభ్యంతరం లేదు కాదు. ప్రధానమంత్రి సెక్యులర్ డెమోక్రటిక్ ఇన్ఫ్రా ఉన్నటువంటి మన కంట్రీ, కాన్స్టిట్యూషన్లో మనకు ఉన్నటువంటి ఆదేశాలు, ఈ రాజ్యాంగాన్ని కాపాడుతానని హామీ ఇచ్చినటువంటి మోడీ ప్రధానమంత్రి అయ్యాడు. ఈ రాజ్యాంగాన్ని కాపాడుతానని చెప్పినటువంటి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాడు. అటువంటిప్పుడు మీరు ప్రత్యక్షంగా రిలీజియస్ వాటి అంటే ఎట్లా పాల్గొంటారనేది మేము ప్రశ్న. అది ప్రైవేట్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వేరు. ఇది కాన్స్టిట్యూషన్ని ధ్వంసం చేసేవాడు ఎవరు అంటే అది మోడీనే. రిలీజియస్ యాక్టివిటీస్లో ప్రత్యేకంగా పాల్గొన్న తర్వాత ఏమవుతుంది? దేశం మొత్తం మీద కదా. ఇదేం ఒక హిందూ దేశమే కాదు కదా, దీనిలో అనేక రకాలైన కుల మత ప్రాంతీయ భేదాలు ఉన్నారు. స్వాతంత్ర పోరాటం అందరూ కలిసి ఒకటే నిలబడ్డారు. స్వాతంత్రం వచ్చాక అందరూ ఎట్లా నిలబెట్టుకోవాలని చెప్పేసి అని చాలా కసరత్తులు చేశారు. జమ్మూ కాశ్మీర్ వాళ్ళు కూడా ట్రై చేశారు, వాళ్ళకు కొన్ని హక్కులు ఇచ్చి, ఈశాన్య ప్రాంతంలో ఉండే వాళ్ళకి కొన్ని హక్కులు ఇచ్చి వాళ్ళని కాపాడి నిలబెట్టుకున్నారు. పంజాబ్లో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని హక్కులు ఇచ్చి వాళ్ళు నిలబెట్టుకున్నారు. అట్లా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి అవసరాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని కాపాడుతూ రాజ్యాంగం చట్టం చేసుకున్నారు. అదే భిన్నత్వం ఏకత్వం. ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఈ దేశం మొత్తం అది ఐక్యంగా ఉండాలి, ఒకటిగా ఉండాలి. మెజారిటైజేషన్ పేరు పెడితే దేశం ఒకటే ఉండదు అని పెడితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు వచ్చి మెజారిటైజేషన్ ఒక స్లోగన్ తీసుకొచ్చి పెట్టారు. స్వాతంత్రంలో పాల్గొనంటే అర్థమైంది. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పాల్గొలేదు, అప్పటికి ఆర్ఎస్ఎస్ ఉంది, ఆర్ఎస్ఎస్ నుంచే కదా బీజేపీ పుట్టింది. నిజాం నవాబు వ్యతిరేకంగా ఫై ఫైట్ చేయలేదు. పైపచ్చు బ్రిటిష్ సామ్రాజ్యం అనుకూలంగా ఉన్న వాళ్ళే. కాబట్టి వీళ్ళకేం తెలుసు ఈ దేశాన్ని ఎట్లా కాపాడుకున్నాము, ఎట్లా సైకిల్ చేసి మనకు వాళ్ళకి తెలియదు. అందరూ దీన్ని విచ్ఛిన్నం చేయడం ద్వారా, మెజారిటైజేషన్ పేరుతోటి హిందువుల్ని తెచ్చుకోవడం ద్వారా ఓట్ బ్యాంక్ సంపాదించుకోవడానికి, ఓట్ బ్యాంకే అయోధ్య ఈవెంట్ ప్రారంభం తప్ప దేవుడి పైన ప్రేమ లేదు. చిత్తం శివుడి పైన, చూపు ప్రసాదం పైన, చిత్తమేమో రామ రామ రాముడి పైన, చూపేమో ఓట్ల పైన. ఇంత నీచంగా దిగజారిన పద్ధతుల్లో జాతీయ స్థాయి అధికారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇదే కానీ కొనసాగితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ నార్త్ అండ్ సౌత్ వచ్చేస్తుంది. ఇప్పటికే ఒక ప్రాబ్లం ఉంది, అక్కడ రాముడు భక్తులు, రావణాసురుడు భక్తులు అని. ఇప్పుడు మీ సంబంధం లేదు, మీరు నాతోనే మాకు వద్దని చెప్పే ప్రాబ్లం వస్తుంది. ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి కప ప్రతిజ్ఞ చేసినట్టు నాకు అనిపిస్తూ ఉంది. రేపు దీని ప్రకారం ఎన్నికలు జరుగుతాయి, రిజల్ట్స్ చేస్తాం తర్వాత చూద్దాం. కానీ ఒక బీజం పడిపోయింది, ఈ దేశాన్ని ఐక్యంగా ఉంచడానికి వీలైన పరిస్థితుల్లో తీసుకొచ్చి పెడతానికి ప్రమాదం. మనం ఎన్నుకునే ప్రజాస్వామ్యానికి, సెక్యులరిజానికి, కాన్స్టిట్యూషన్ ప్రమాదం కాబట్టి దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలని కోరుకుంటున్నాం. అయితే దీన్ని ఎట్లా విచ్ఛిన్నం చేయాలో ప్రయత్నించే క్రమాన్ని మొదలుపెట్టారు. అదే ప్రయత్నం నితీష్ కుమార్ పోవడం కూడా మమతా బెనర్జీ రెచ్చగొడుతున్నారు కాంగ్రెస్ పార్టీలో ఉండబాక. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ ఉండబాకండి, మమ్మల్ని తిట్టండి, మాతో ఉండబాకండి, కానీ కాంగ్రెస్ పార్టీ పోవద్దండి, పోతే మీ మీద ఈడీ కేసు పెడతాం అని బెదరగొడుతున్నారు. అందులో భాగమే మమతా బెనర్జీ కూడా ఒక కండిషన్ పెడుతుంది. కండిషన్ భాగం ఏంటంటే బీజేపీకి భయపడి పెట్టుకున్నటువంటి కండిషన్ బెదిరింపు, అంటే ఒకవేళ బలహీనపడాలని చెప్పేసి. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొత్తం అది ఆయనకు అనుకూలంగా ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. ఇతను న్యూట్రల్గా ఉండడానికి ప్రయత్నించాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద కోర్టు ఎట్లా ఉపయోగించి చూడండి, కోడి కత్తి కేసు. కోడి